Hi friends, welcome back to my channel. చూడండి, ఇంకా మేమైతే పనసపండు అయితే తెచ్చుకున్నాం ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఇంట్లోనే కట్ చేసుకుంటున్నాము. ఇది కట్ చేయడం ఎలా అనేసి నేను యూట్యూబ్లో ఒకసారి సెర్చ్ చేస్తే చేతికి ఆయిల్ రాసుకొని కట్ చేసుకోవాలి, నైఫ్కి కూడా ఆయిల్ రాయాలని చెప్పారు. అందుకే ఆయిల్ అయితే అప్లై చేసుకొని కట్ అయితే చేస్తున్నాం. ఇది కట్ చేయడం చాలా కష్టం అండి బాబు, ఒక్కరితో అయితే అస్సలు కాలేదు. అందుకే నేను మా వదినైతే కుస్తీ పట్టేసి దీన్ని ఎలాగలా కట్ చేస్తున్నాం అనమాట. ఒక్కరమైతే అస్సలు కోయలేము. చూడండి, ఇంకా నేను మా వదిన ఇద్దరం, ఇంకా పిల్లలు అయితే అస్సలు ఆగుతలేరు. మేమైతే ఇది శుక్రవారం తెచ్చుకున్నాము, కానీ ఆయన మాగాలమ్మ రెండు రోజులు పడుతుంది అన్నారు. కానీ పిల్లలు అయితే అస్సలు వింటలేరు, కోయి కోయి అని పట్టించినారు. అందుకే కోసేసాం. కానీ సగం మాగింది, సగం మాగలేదన్నమాట పండు అయితే. కానీ తీగ అయితే ఉందన్నమాట, పళ్ళు అయితే బాగున్నాయి టేస్టీగా. కానీ కొద్దిగా మాగనందుకు పచ్చిగా ఉందన్నమాట. కింద బాగానైతే మాగిపోయి చూడండి, పచ్చగా కనిపిస్తున్నాయి కదా. చూడండి, ఇంకా మీలో ఎంతమంది ఇలా పనసపండు ఇంట్లో తెచ్చుకొని కోయడానికి కష్టపడ్డారో కామెంట్ చేయండి. ఇంకా ఇది దీని కాస్ట్ అయితే రెండు వందలు, కానీ ఇందులో పళ్ళు అయితే యాభై వచ్చాయి అనమాట. యాభై పీసులు అయితే వచ్చాయి. చూడండి, కొన్ని మాగాయి, కొన్ని మాగలేదు కదా. మీరు ఎంతమందికి పనసపండు అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. మా పాపలు చూడ అవి ఆ పనసపండు తోలు మొత్తం టోపీలాగా పెట్టేసుకుందనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. Please like and subscribe my channel. Bye bye, thank you for watching.